మీ అందరికీ తెలిసినవే, ఈ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇక తెలంగాణలో పూర్తి స్థాయిలో అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించి కారు గుర్తు మీద కేసీఆర్ ఫోటోతో గెలిచిన చాలామంది నేతలు కూడా వెనువెంటనే ఇక్కడేదో ఆగమాగం అయిపోయింది, ఇక్కడ అతలాకుతలం అవుతున్నది, ఏదో సునామీ వచ్చింది, లేకపోతే ఇక్కడ ఆ మొత్తం కూడా భూగోళం అంతా బద్దలైపోతుంది అంటూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిలబడి కేసీఆర్ ఫోటోతో గెలిచిన వ్యక్తులందరూ కూడా పది మంది ఎమ్మెల్యేలు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిన విషయాన్ని మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అయితే ఈ పది మంది వెళ్ళడంలో నిజాలు లేకపోలేదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. ఒకడు భూములు దోస్తున్నాడు, ఒకడు డబ్బులకు ఆశపడ్డాడు, ఒకడు పదవుల కోసం పోయిండు, ఒకడు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం పోయిండు, ఇట్లా రకరకాలుగా పోయిండు. ఒకడు అంటున్నారు అంటే ఏకవచనంతోనే సంబోధిస్తాం. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత ఎవరైనా ఉన్నా కూడా ఓటు వేసిన నే అక్కడి ప్రజలకు ఓటర్లకు గౌరవం ఇవ్వాలి. అక్కడ కాంగ్రెస్ పార్టీ అద్దనే కదా బీఆర్ఎస్ పార్టీని గెలిపించింది, అక్కడ బీజేపీ పార్టీ అద్దనే కదా బీఆర్ఎస్ని గెలిపించింది, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అద్దనే కదా బీజే బీఆర్ఎస్ని గెలిపించింది. అక్కడ వద్దనుకున్న పార్టీని గెలిపించిన తర్వాత వీళ్ళందరూ ఏ విధంగా ఆ పార్టీలోకి వెళ్తారు, వెళితే జరగబోయే పరిస్థితులేంటి, ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి నిన్న భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైన అంశం అనుకోవచ్చు. నిజంగా కూడా ఇలాంటి పరిణామం చాలా అవసరం. మీ అందరికీ తెలుసు, మన తెలుగు వ్యక్తి వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు చాలా సందర్భాలలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో సమావేశాలు జరిగినప్పుడు, మీటింగులు జరిగినప్పుడు ఆయన ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరైతే పార్టీ మారుతారో వెంటనే పదవి కోల్పోవాలా, పార్టీ నుండి సస్పెండ్ చేయాలి అంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అది నిజమైతే బాగుండు అనేది చాలామంది కూడా ఆ రోజు చెప్పిన పరిస్థితి మనం విన్నాం. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే అలాంటి పరిస్థితులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏంది అంటే ఆచరణలోకి వచ్చాయి. మన తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీ మారితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఏకంగా కూడా సుప్రీంకోర్టులోకి వెళ్ళి పిటిషన్ దాఖలు చేయడం, దానికి సంబంధించిన విచారణ కూడా జరుగుతుంది. అది నవంబర్ పదిహేడో తారీఖు అనుకుంటా, బహుశా పూర్తి స్థాయిలో కూడా తెర మీదకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో దానికంటే ముందే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల గుండెలలో గుబులు పట్టుకున్నది. అంటే తెలంగాణలో మరో పది ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఎట్లా రాబోతున్నాయి ఒకసారి చూడండి.